శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 47వ సర్గ. సీతాదేవి తనను గురించియు తన భర్తయగు శ్రీరాముని గుర్చియు తెలిపి తమ వనవాస కారణములను రావణునకు వివరించుట, తనకు పట్టపురాణివై హాయిగా సుఖింపమని రావణుడు ఆమెను ప్రలోభపెట్టుట, సీతాదేవి అందులకు తిరస్కరించుచో శ్రీరాముని ముందు అతనిని కొరగాని వానినిగా వర్ణించుట. సీతాదేవిని అపహరింపదలచి సన్యాసి వేషములో వచ్చిన రావణుని ప్రశ్నలకు సమాధానముగా రామపత్ని తనను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. ఈ వచ్చినవాడు బ్రాహ్మణుడు, పైగా అతిథి. ఆయనకు ప్రత్యుత్తరం ఈయనచో శపించునో ఏమో అని క్షణకాలము ఆలోచించి సీతాదేవి ఇట్లు నుడివెను. బ్రాహ్మణోత్తమ, నీకు మేలుగుగాక. మిథిలానగర ప్రభువైన మహాత్ముడగు జనక మహారాజు యొక్క కుమార్తెను నేను. నా పేరు సీత, శ్రీరాముని భార్యను. నా వివాహానంతరము ఇక్ష్వాకు వంశజుల రాజధాని అయిన అయోధ్యలో ఏ లోటు లేకుండా మనుష్యులకు సహజమైన వివిధ సుఖభోగములను అనుభవించుచో 12 సంవత్సరములు గడిపి తిని. 13వ సంవత్సరమున దశరథ మహారాజు శ్రీరాముని యువరాజు పట్టాభిషిక్తుని గావించుటకై ముఖ్య సచివులతో మంత్రాలోచన చేసెను. శ్రీరాముని యొక్క పట్టాభిషేక సన్నాహములు జరుగుచుండగా మా అత్తగారైన కైకేయి తన భర్త అయిన దశరథ మహారాజును వరములను అడిగెను. ఆ కైకేయి లోగడ తన భర్తకు తనొర్చిన ఉపకారమును అందులకు ప్రతిఫలముగా నాడు అతడిచ్చెదనన్న వరములను జ్ఞప్తికి తెచ్చెను. సత్యసంధుడైన ఆ మహారాజు ఆ వరములను తప్పక ఇచ్చెదనని శపథము చేసెను. అప్పుడు ఆమె శ్రీరాముని వనములకు పంపము, నా కుమారుడైన భరతునకు పట్టాభిషేకము జరిపింపము అని మామగారిని 2 వరములను కోరెను. శ్రీరాముడు పట్టాభిషిక్తుడైనచో నేడు అన్నపానములను ముట్టను, నిద్రింపను, ఏదో ఒక విధముగా నా ప్రాణములను త్యజించును అని పలికెను. అప్పుడు ఉదారుడైన మామగారు ఆ వరములకు మారుగా అమూల్యమైన రత్నాభరణాదులను కోరుకొనుము అని అభ్యర్థించెను. అందులకు ఆమె సమ్మతింపలేదు. మిగులు పరాక్రమశాలి నా భర్త యొక్క అప్పటి వయస్సు 25 సంవత్సరములు, నా వయస్సు 18 సంవత్సరములు. సద్గుణ సంపన్నుడు, సత్యవచనుడు, పరమ పవిత్రుడు, విశాలములైన నేత్రములు గలవాడు, గొప్ప బాహుబల శోభితుడు, సకల ప్రాణుల హితమునే కోరేవాడు అయిన శ్రీరాముడు ఈ లోకమున వాసిగాంచెను. శ్రీరామునకు తండ్రి అయిన దశరథుడు మహాతేజస్వి. కైకేయిని సంతోషపరచుటకే తహతహపడుచుండేవాడు. అందువల్ల కైకేయికి ప్రియమును గుర్చుటకే అతడు రాముని పట్టాభిషేకమును ఆపివేశెను. అభిషేక సందర్భమును పురస్కరించుకుని శ్రీరాముడు తండ్రి కడకు విచ్చేసెను. అప్పుడు కైకేయి ఆయనతో ఏమాత్రము జంకు లేకుండా ఇట్లనెను: ఓ రామ, నేను నుడుపుచున్న మీ తండ్రిగారి ఆదేశమును వినుము. నిష్కంఠమైన ఈ కోసల రాజ్యాధికారమును భరతునకు అప్పగింపవలెను. నీవు 14 సంవత్సరముల వనవాసము చేయవలెను. కనుక ఓ రామ, నీవు వెంటనే వనములకు బయలుదేరుము. మీ తండ్రిని సత్యసంధునిగా చేయుము.
అంతట శ్రీరాముడు రాజ్యమును వీడి వనవాసము చేయుటకు ఏమాత్రము వెనుకాడిన వాడై ఆ కైకేయితో అట్లే అని పలికెను. పిమ్మట దృఢ నిశ్చయము గల నా భర్త ఆమె మాటలను తలదాచి వనములకు వచ్చెను. ఓ బ్రాహ్మణుడా, ఒకరికి ఇచ్చిన దానిని తిరిగి స్వీకరింపరాదు, అబద్ధమాడరాదు, సత్యమునే పలకవలెను, ఎట్టి పరిస్థితుల్లోనైనను వీటిని తప్పక పాటింపవలెను అన్నది శ్రీరాముని పరమాదర్శము. అతని తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకు. అతడు మిగుల పరాక్రమశాలి, పురుషశ్రేష్ఠుడు, రణరంగమున అరివీరులను హతమార్చుటలో తిరుగులేని వాడు. అతడు శ్రీరామునకు కుడిభుజము, ధర్మాత్ముడు, దృఢవ్రతుడు. ధనుర్ధారి అయిన లక్ష్మణుడు నావలనే శ్రీరామును అనుసరించి వచ్చెను. నేను లక్ష్మణుడు అతని వెంటరాగా జితేంద్రియుడు ధర్మనితుడైన శ్రీరాముడు తాపసవేషములో జటాధారి అయి ఈ దండకారణ్యమున ప్రవేశించెను. ఓ బ్రాహ్మణోత్తమ, కైకేయి తృప్తి కొరకే మేము ముగ్గురము రాజ్యమును వీడి కీకారణ్యములలో బల సహాయములతో మసులుచుంటిమి. ఈ పవిత్ర ప్రదేశమున నీవు కొంత తడువు విశ్రాంతి తీసుకునము. నా భర్త సమృద్ధిగా కందమూల ఫలములను తీసుకుని రాగలడు. ఓ విప్రుడా, పూర్వాశ్రమంలో నీ పేరేమి, గోత్రమేమి, నీ ఊరేమి, ఎక్కడి వాడవు, ఒంటరిగా ఈ దండకారణ్యమును సంచరించుటకు గల కారణమేమి తెలుపుము. శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవి ఇట్లు నడవగా మహాబలశాలియు రాక్షసులకు ప్రభువు అయిన రావణుడు తీవ్ర స్వరముతో ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సీత, నా పేరు రావణుడు, నేను రాక్షసరాజును. దేవతలు, అసురులు, నాగులు మొదలగు సమస్త లోకముల వారు నాకు భయపడుదురు. ఓ సుందరి, పట్టు వస్త్రములను ధరించి మేలిమి బంగారు కాంతితో విరాజిల్లుచున్న నిన్ను చూసినది మొదలుకొని నా భార్యలపై నాకు మనసు పోకున్నది. నేను వివిధములగు ప్రదేశములలో గల పెక్కుమంది సుందరీమణులను అపహరించి తీసుకుని వచ్చి తిని. నన్ను పతిగా స్వీకరించినచో నీవు పట్టమహిషివి కాగలవు. అప్పుడు వారందరూ నిన్ను సేవింతురు. సముద్ర మధ్యమున గల త్రికూటగిరిపై వెలసిల్లెడి లంకా మహానగరము నా రాజధాని. దాని చుట్టూన గల సాగరము దానికి అగర్తయై విలసిల్లుచున్నది. ఓ సీత, అచట నాతో కూడి వనములలో విహరింపగలవు. ఓ భామిని, నీవు ఆ వైభవములకు అలవాటు పడిన పిమ్మట ఈ అరణ్యవాస విషయమునే తలంపవు. నీవు నా భార్యవైనచో వివిధములగు ఆభరణములను అలంకరించుకొనిన 5000 మంది దాసీలు నీకు పరిచర్యలు చేయుదురు. పరమ పవిత్ర అయిన జానకి రావణుని పలుకులకు మండిపడి అతనిని తృణీకరించుచో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. నా పతి అయిన శ్రీరాముడు మేరు నగరీయుడు, పరాక్రమమున మహేంద్రతుల్యుడు, మహాసముద్రం వలె గంభీరుడు, సర్వశుభ లక్షణ సంపన్నుడు, మహావటవృక్షము వలె ఎల్లరికూ నీడనిచ్చి ఆదుకొనివాడు, సత్యవాక్య పరిపాలకుడు, మహానుభావుడు, మహాభుజశాలి, విశాలమైన వక్షస్థలము కలవాడు, సింహం వలె ఠీవిగా నడుచువాడు, పురుషోత్తముడు, సింహ పరాక్రముడు, నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము కలవాడు, మహారాజకుమారుడు, జితేంద్రియుడు, గొప్ప పేరు ప్రతిష్టలు గలవాడు. నేను అట్టి మహాత్ముని ధర్మపత్నిని. సర్వకాల సర్వావస్థల ఎందును ఆయనను అనుసరించి ఉండుటే నా వ్రతము.
నేను ఆడు సింహమును, ఎవరికిని అందను. నన్ను ఆశించిన నీవు ఒక నక్కవు. సూర్యకాంతిని పట్టుకోలేనట్లు నీవు నన్ను తాకజాలవు. మందభాగ్యుడు, దురదృష్టవంతుడు లేక ఆయువు మూడినవాడు పెక్కు బంగారు వృక్షములకై ఆశపడుచుండును. అట్లే రఘువీరుని ప్రియభార్యనైన నన్ను నీవు ఆశించుచుంటివి. చావు దగ్గర పడినట్లే నీవు కోరుకొనుచుంటివి. సకల మృగములను హతమార్చి పరాక్రమ గలిగి ఆకలితో నకనకలాడుచున్న సింహం యొక్క నోటిలోని కోరలను, ఆకలిగొన్న ఒడుపుగల మహావిసర్పము యొక్క నోటిలోని కోరలను పొందగోరుచున్నావు. పర్వతములలో శ్రేష్టమైన మందరగిరిని చేతితో పిండి చేయ కోరుచున్నావు. ప్రాణములను తీయునట్టి కాలకూట విషమును త్రాగి సుఖముగా నుండగోరుచున్నావు. సూదితో కంటిని తుడుచుకొనుటకు ప్రయత్నించున్నట్లును, కత్తి పదును నాలుకతో నాకుచో తెలుసుకొనుటకు యత్నించుచున్నట్లును శ్రీరాముని ప్రియ భార్యనైన నన్ను నీవు పొందగోరుచున్నావు. మెడకు ఒక పెద్ద బండను కట్టుకుని సముద్రమున ఈద దలిచినట్లును, సూర్యచంద్రులు ఇద్దరిని చేతులతో పట్టుకొనుటకు యత్నించుతున్నట్లుగాను శ్రీరాముని ప్రియ భార్యనైన నన్ను అపహరింపదలిచినావు. మండుచున్న అగ్నిని వస్త్రమున మూటగట్ట బూనినట్లు హరింపగోరుచున్నావు. పదును తేలియున్న ఇనుప శూలములపై నడువదలిచినట్లు అన్ని విధములుగా రామునికి తగిన భార్యనైన నన్ను పొందగోరుచున్నావు. వనమునందు సింహమునకును నక్కకును సముద్రమునకును పిల్ల కాలువలకును అమృతమునకును బియ్యపు కడుగు నీటికిని మధ్యగల అంతరము శ్రీరామునకును నీకును మధ్య కలదు. లోహములలో బంగారమునకును సీసమునకును మంచి గంధమునకును బురదకును ఏనుగునకును పిల్లికిని గల తారతమ్యమే శ్రీరామునకును నీకును మధ్య గలదు. గరుత్మంతునకును కాకికిని నెమలికిని నీటి కాకికిని హంసకును గ్రద్దకును గల అంతరమే శ్రీరామునకు నీకును మధ్య గలదు. విష్ణు పరాక్రముడైన శ్రీరాముడు ధనుర్బాణములను చేత ధరించి ఉన్నంత వరకును ఈగ వజ్రమును బియ్యపు గింజనుగా భావించి మృంగినచో అది దానికి జీర్ణము కానట్లు నీవు నన్ను అపహరించినను నేను నీకు వశము కాను. వజ్రమును మింగిన ఈగ చచ్చిపోనట్లు నన్ను అపహరించినచో నీకు మరణమే శరణ్యము. పరమ పవిత్ర భావములు గల సీతాదేవి దృఢ నిశ్చయము గలదై నిర్భయముగా రావణునితో ఇట్లు పలికిన పిమ్మట ఆమె శరీరము గాలి దెబ్బకు అరటి చెట్టు వలె కంపించెను. భయముతో వణికిపోవచ్చున్న ఆ సీతాదేవిని చూసి మృత్యుదేవతతో సమానమైన ప్రభావము గల రావణుడు ఆమెకు ఇంకనూ భయమును గుర్చుటకై తన రాక్షస జాతిని గూర్చియు తన పరాక్రమమును గురించియు తన దుష్కృత్యములను గూర్చియు వివరింపతొడంగెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 47వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.